భారత్లోని పర్యాటక ప్రాంతాలు చూసేందుకు వచ్చిన జర్మనీ దేశస్థురాలు హైదరాబాద్ శివారులో అత్యాచారానికి గురైంది. ఈ ఘటన నగరంలో కలకలం సృష్టించింది. బాధితురాలిని నగరంలోని పర్యాటక ప్రాంతాలు చూపిస్తానంటూ కారులో ఎక్కించుకుని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఈ దారుణానికి ఒడిగట్టాడు. ఆటో డ్రైవర్ సాయంతో తొలుత బాలాపూర్ పోలీసుల్ని, ఆ తర్వాత పహాడీ షరీఫ్ పోలీసుల్ని ఆశ్రయించింది. కేసు నమోదు చేసిన పోలీసులు గంటల వ్యవధిలోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
హైదరాబాద్ మీర్పేట్కు చెందిన ఓ యువకుడు ఇటలీలో డిగ్రీ చదువుతున్నాడు. అక్కడ చదివే సమయంలో జర్మనీకి చెందిన యువతి, మరో యువకుడు పరిచయమయ్యారు. ఇద్దరూ మంచి స్నేహితులు కావడంతో భారత పర్యటనకు రావాలని ఇటీవల ఆహ్వానించాడు. అతని సూచన మేరకు మార్చి 4న యువతి యువకుడితో కలిసి భారత్కొచ్చింది. మీర్పేట వాసి ఇంట్లోనే ఇద్దరూ ఉంటూ హైదరాబాద్ సహా వివిధ రాష్ట్రాల్లోని పర్యాటక ప్రాంతాలు చుట్టేశారు. గురువారం తిరిగి జర్మనీ వెళ్లేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలోనే మీర్పేట్ వాసి సోమవారం ఉదయం వరంగల్లోని బంధువుల ఇంటికి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లాడు. జర్మనీ యువతి, ఆమె స్నేహితుడు ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు. సోమవారం సాయంత్రం స్థానిక మందమల్లమ్మ చౌరస్తా దగ్గర కూరగాయల మార్కెట్కు వెళ్లారు. అప్పుడే యాకుత్పురా ఎస్ఆర్టీ కాలనీకి చెందిన డ్రైవర్ మహమ్మద్ అబ్దుల్ అస్లాం 5 మైనర్లతో కలిసి కారులో వచ్చాడు. అస్లాం ఉపయోగించే కారును సెల్ఫ్ డ్రైవ్లో అద్దెకు తీసుకున్నాడు. జర్మనీ యువతి యువకుణ్ణి చూసిన అస్లాం పరిచయం చేసుకుని రంజాన్ నేపథ్యంలో కొత్త ప్రాంతాలు చూపిస్తామని చెప్పాడు. నిజమేనని భావించిన యువతి తన స్నేహితుడితో పాటు కారులో ఎక్కింది. అస్లాం వారిద్దరినీ పాత బస్తీలోని చాంద్రాయణ గుట్టవైపు తీసుకెళ్లాడు. అప్పటికే యువతిపై కన్నేసిన నిందితుడు అస్లాం ఎలాగైనా ఆమె స్నేహితుడిని దించేయాలి అనుకున్నాడు. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే దారిలోని మామిడిపల్లి సమీపానికి కారు చేరుకుంది. మైనర్ బాలుడిని యువకునితో కారు నుంచి దింపి సెల్ఫీలు తీసుకోవాలని సూచించాడు. వారంతా కలిసి ఫోటోలు తీసుకుంటున్న సమయంలో జర్మనీ యువతి కారులో ఉండగా 100 మీటర్ల దూరంలో యూటర్న్ ఉందని కారు తిప్పుకుని వస్తామని చెప్పి నిర్మానుష్య ప్రాంతానికి అస్లాం తీసుకెళ్లాడు. అస్లాం కారును సుమారు 100 మీటర్ల దూరంలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి సెల్ఫీలు తీసుకుందామని యువతిని కారు నుంచి దింపాడు. ఆమె కారు దిగగానే బెదిరింపులకు పాల్పడుతూ ఆమెపై కారులోనే అత్యాచారం చేశాడు. తరువాత యువతిని కారులో ఉంచి మళ్లీ తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. కారు నెమ్మదిగా ఉండడంతో యువతి బయటకు దూకేసింది. అస్లాం కారుతో పరారయ్యాడు. కొద్ది దూరంలోనే ఉన్న తన స్నేహితుడి దగ్గరకు వెళ్లిన యువతి జరిగిన దారుణం గురించి చెప్పింది. ఇద్దరూ ఒక ఆటో డ్రైవర్ సాయంతో తొలుత మీర్పేట్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. విషయం తెలుసుకున్న పోలీసులు తమ పరిధి కాకపోవడంతో వెంటనే పహాడీ షరీఫ్ పోలీసులకు సమాచారమిచ్చారు. వారు వెంటనే మీర్పేట స్టేషన్కు వెళ్లి బాధితురాలి నుంచి ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేశారు. యువతి చెప్పిన వివరాలు, కారు నెంబర్, సీసీటీవీ దృశ్యాల ఆధారంగా అర్ధరాత్రి తర్వాత నిందితుడు అస్లాంను అదుపులోకి తీసుకున్నారు. యువతిని అర్ధరాత్రి ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించారు. అనంతరం బాధితురాలి వాంగ్మూలాన్ని సేకరించారు. ఘటన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆమెకు నిపుణులతో కౌన్సిలింగ్ ఇప్పించారు. యువతి నివాసముండే ఇంటికి మీర్పేట పోలీసులు భద్రత కల్పిస్తున్నారు.
ఘటనలో ఇతరుల పాత్ర ఏవైనా ఉందా అనే కోణంలో పహాడీ షరీఫ్ పోలీసులు ఆరా తీస్తున్నారు. బాధితురాలికి వైద్యం అందించి తగిన రక్షణ కల్పించేలా ఏర్పాట్లు చేశారు. ఆమె రేపు జర్మనీ వెళతానని పోలీసులకు చెప్పడంతో పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. మరోవైపు అత్యాచార ఘటన గురించి ప్రాథమికంగా వివరాలు సేకరించిన రాచకొండ పోలీసులు ఒక నివేదికను రూపొందించి భారత్లోని జర్మనీ రాయబార కార్యాలయానికి పంపనున్నారు.